ప్రతి కార్యకర్త సమిష్టిగా కష్టపడటం వల్లే ఢిల్లీలో బీజేపీ ఘన విజయం సాధించిందని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. అవినీతి, ఆమ్ ఆద్మీ పార్టీ పరిపాలనను ప్రజలు తిరస్కరించారని అన్నారు. తెలంగాణలో కూడా ఢిల్లీ ఫలితాలు పునరావృతమవుతాయన్నారు. తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థులను నిలిపే దమ్ము బీఆర్ఎస్ పార్టీకి లేదంటున్న ఎంపీ రఘునందన్ రావుతో మా ప్రతినిధి Raju face to face.
Sir, విజయం వైపు దూసుకు వెళ్తా ఉన్నారు మీరు. సో ఎట్లా చూస్తారు ఈ విజయాన్ని?
ప్రతి కార్యకర్త కష్టం, నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానం, ప్రజలు మా మీద ఉంచినటువంటి విశ్వాసం, ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి అవినీతి, ఇవన్నీ కలిసి ఈరోజు ఢిల్లీలో ఈ రకమైనటువంటి ఫలితాలను ఇచ్చాయి.
సో ఈ ఫలితాల ద్వారా తెలంగాణ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? తెలంగాణలో ఎట్లా బీజేపీ ముందుకు వెళ్ళబోతా ఉంది?
ఇప్పుడు రాబోతున్నటువంటి మూడు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం, రెండు టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాలలో మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగస్తులు, టీచర్లు, చదువుకున్నటువంటి మేధావులారా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రజలకి గాడిద గుడ్డిచ్చింది. మార్చి ఇరవై నాలుగు నుంచి ఎనిమిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయితే, రిటైర్డ్ అయిన ఎనిమిది వేల ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ గ్రాట్యుటీ, వాళ్ళ పెన్షన్ వాళ్ళకి ఇయ్యలేనంత దీన స్థితి లోపల కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అందుకని ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలంటే, పార్టీ తప్పు చేసింది అనేటువంటి విషయం ప్రజలకు తెలవాలంటే మమ్మల్ని గెలిపించమనేది మేము తెలంగాణ గ్రాడ్యుయేట్స్కి, టీచర్ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా అప్పీల్ చేస్తాం.
సార్, తాజాగా కేటీఆర్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. బీజేపీని గెలిపించిన రాహుల్ గాంధీకి కంగ్రాచులేషన్స్ అని చెప్పి కూడా కేటీఆర్ ట్వీట్ చేయడం జరిగింది. సో దీన్ని బీజేపీ ఎట్లా చూస్తుంది?
గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలలో మమ్మల్ని గెలిపించేటందుకు అభ్యర్థులను పెట్టకుండా ఫామ్ హౌస్లో పడుకున్న టీఆర్ఎస్ పార్టీ కూడా మేము శుభాకాంక్షలు చెప్పదలుచుకున్నాం. Thank you.
Sir, BJP అధ్యక్ష పదవి ఇంకా కూడా పెండింగ్లో ఉంది. దీనికి ఎన్ని రోజుల సమయం పట్టే ఉంది? అది బీజేపీ అంటే బీసీ అభ్యర్థికి ఇస్తారని చెప్పి తెలుస్తా ఉంది. సో దీనిపై
ఈ ప్రశ్న ఈ ప్రశ్న భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం తీసుకునేటువంటి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అన్ని కులాల్ని, అన్ని మతాలని, ఈ దేశ ప్రజల్ని సమిష్టిగా అందరినీ కలిసి అంత్యోదయలోంచి బయటికి తీసుకొచ్చే రీతి లోపల పనిచేసేటువంటి పార్టీ మాది. ఈ రాష్ట్ర పార్టీ ఎవరి చేతుల్లో సురక్షితంగా బాగా నడుస్తుందని మా నాయకత్వం భావిస్తే వారికి అధ్యక్ష పదవి వస్తుంది.
సో ఇది ఎంపీ రఘునందన్ రావు చెప్తా ఉన్నారు. ఢిల్లీలో ఏదైతే గెలు ఏదైతే గెలుపు ఉందో ఈ గెలుపు ప్రతి కార్యకర్త సమిష్టి బాధ్యత, సమిష్టి ఈ విజయం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా కష్టపడితేనే విజయం వచ్చిందని కూడా చెప్తా ఉన్నారు. ఇక తెలంగాణలో ఒక గ్రాడ్యుయేట్, రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో ఖచ్చితంగా బీజేపీ విజయ కేతనం ఎగరబోతా ఉంది అని చెప్పి కూడా ఎంపీ రఘునందన్ రావు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరామెన్ వరుణ్తో రాజు, Raj News, హైదరాబాద్.